హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ.
ఉండవెల్లి కేవ్స్ చూసిన తర్వాత మేము కోటిలింగాల గుడికి చేరుకున్నామండి. అది బయట నుంచి చూస్తే ఇట్లా ఉంది. ఫస్ట్ ఫస్ట్ మనకు శివుడు దర్శనం ఇచ్చిండు అట్లా. ఆ లోపలైతే చాలా పెద్ద ఆలయం ఇది. దాదాపు ఎకరా రెండు ఎకరాలలో ఉందో ఏమో అనిపించింది. చాలా దూరం ఉంది. లోపలైతే కాంపౌండే చాలా పెద్ద కాంపౌండు, చాలా దూరం వరకు ఉంది ఈ గుడి అంతా. చూడండి, ఇక్కడి నుంచి అక్కడి వరకు ఆ చివర కనిపించడమే లేదు సరిగా, అంత పెద్ద గుడి అండి ఇది. అట్లా లోపలికి ఎంట్రన్స్ అండి ఇది. ఎంట్రన్స్లోకి వెళ్ళి లోపలికి వెళ్తే లెఫ్ట్ సైడు శివాలయం ఉందండి. ఆ శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నాం మేము. యాక్చువల్గా గేటుకి ఎదురుగా ఇంకొక శివాలయం ఉందండి. ఆ శివాలయానికి రెండు పక్కల ఇట్లా అమ్మవారి విగ్రహం ఒకవైపు, శివుని విగ్రహం ఇంకోవైపు ఉందండి. ఇక్కడ ఎంట్రన్స్ నుంచి కనపడట్లేదు అది. అయితే ఈ మొదలు లెఫ్ట్ సైడ్ ఉన్న శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుందాము. ఇక్కడ నంది చూడండి ఎంత బాగుందో అసలు. నల్లరాతితో చెక్కి చాలా అందంగా కనిపించింది. ఈ ధ్వజస్తంభం చూడండి ఎంత పెద్ద ధ్వజస్తంభమో. చాలా పెద్ద కన్స్ట్రక్షన్ అండి ఇది. ఇంకా నిర్మాణం జరుగుతూనే ఉంది అక్కడ. లోపలికైతే వెళ్తున్నాము. చూడండి ఎంత పెద్ద శివలింగము. స్థల పురాణం అయితే ఏదో మాకు తెలియదు ఇక్కడ, కానీ ఈ శివలింగం అయితే చాలా పెద్దగా ఉందండి. అట్లా దర్శనం చేసుకొని వచ్చినాం మేము. చూసిండ్రా ఎంత పెద్ద శివలింగమో దగ్గర నుంచి చూడండి. ఆ శివలింగం మీద కూడా మళ్ళీ లింగాలు ఉన్నాయండి చిన్న చిన్నగా. మరి కోటి లింగాలని దీన్నే అంటారేమో నాకు తెలియదు. ఇంకా అక్కడ దర్శనం చేసుకొని బయటికి వచ్చినామండి. బయటికి వచ్చి మళ్ళీ తర్వాత ఆ గేట్కి ఎదురుగున్న ఇంకో శివాలయం దగ్గరికి వెళ్ళినాము. ఆ శివాలయం చూడండి ఇది ఇట్లా ఉంది. ఇది ఒకటే ఇట్లా ముందల శివలింగము, తర్వాత అరుగు మీద వెనకాల ముందు చాలా దేవతలు ఉన్నారండి. లోపలికి చూసుకుంటే అట్లా ప్రదక్షిణ మార్గంగా తిరిగితే ఇట్లా అందరు దేవతలు ఉన్నారండి. ఇంకా అదంతా ప్రదక్షిణ చేసుకుంటా చుట్టూ చూసినాం మేము. వీడియో తీయడానికి ఎవరు అభ్యంతరం చెప్పలేదండి, అందుకే నేను ఈజీగా అన్నీ తీయగలిగిన. ఇట్లా అన్నీ చూసుకుంటా అట్లా ముందరికి వచ్చి ఆ గుళ్ళో దర్శనం చేసుకున్నాం మేము. తర్వాత ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. అమ్మవారి దర్శనం చేసుకొని అట్లా బయటకు వచ్చినాము ఈ గుడిలో నుంచి. బయటికి వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ ఈ శివలింగాలంట మరి ఎన్ని లింగాలు, కోటి లింగాలకేమో ఇవి ఇట్లా సిమెంట్తో అన్ని ఇట్లా చేసిండ్రండి. ఎవరన్నా డబ్బులు కడితే వాళ్ళతోటి ఒక్కొక్క లింగం ప్రతిష్ఠ చేపిస్తారంట. ఎంతనో చెప్పిండ్రు, నాకు సరిగా తెలు గుర్తులేదు ఆ రోజు ఎంతనో అనుకున్నారు, మూడు వేలు రెండు వేలు ఎంతనో ఇస్తే ఒక లింగం ప్రతిష్ఠ చేపిస్తారంట అని. ఇంకా అట్లా అవన్నీ చూసుకుంటా చూడండి ఎన్ని వెయిటింగ్లో ఉండే అన్నట్టు ఇది శివలింగాల ప్రతిష్ఠ కొరకు ఇవన్నీ కూడా అవన్నీ చూసుకుంటా మేము. ఆ పక్కనే ఇంకో శివాలయం ఉందండి, అక్కడికి వెళ్ళినాము. ఆ పక్కనే ఇంకొక శివాలయం అండి. ఇది కూడా ప్రత్యేకంగా ఒకటే కాంపౌండ్లో చాలా శివలింగాలు చాలా శివాలయాలు ఉన్నాయండి. ఈ ధ్వజస్తంభం అయితే ఇట్లా ఉంది. ఎదురుగానే లోపల శివుడు ఉన్నారండి. దీంట్లో లోపలికి వెళ్దాం, లోపల అంతా ఎట్లెట్లుందో చూద్దాము.
बोले
Telugu Telugu only.
हाँ तो हाँ पूरा आता, लेकिन मतलब कुछ चीज थोड़ा सा आपको समझ है ना।
తెలుగు नहीं आता। हाँ।
क्या ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
అమ్మ, ఈ లోపల ఆత్మలింగ మహాశివరాత్రి రోజు ఒక్కరోజు దర్శనం, సంవత్సరానికి ఒకసారి.
ఓకే.
ఈ లోపల స్వయంభూ ఆత్మలింగ మహాశివరాత్రి రోజు ఒక్కరోజు దర్శనం. ఇక్కడ శైవ క్షేత్రంలో నిత్య పార్వతీ పరమేశ్వర్ కళ్యాణ్ ఉందా. కళ్యాణ్ తర్వాత ఇక్కడ పార్వతీ పరమేశ్వర్ ఉంజల్ సేవ, ఇక్కడ షోడశోపచార పూజ నిత్య, తర్వాత స్వామివారి నివేదన, బాల్భోగ్, స్వామి రెస్ట్, ఉంజల్ పూజ. తర్వాత ఈ చిన్న చిన్న పాదరస స్వామివారి అభిషేకంగా. ఇక్కడ జలాభిషేక్ కాదు, పాదరస అభిషేకంగా భక్తులు గోత్రనామార్చన, గణపతి శివ నవగ్రహ పూజ, తర్వాత అభిషేకం.
పాదరసంతోనే అర్చ అభిషేకం చేస్తారు.
ఇక్కడ భక్తులు ఇక్కడ పాదరస పోస్తే భక్తులు గోత్రనామార్చన, గణపతి ధ్యాన్, శివ ధ్యాన్, నవగ్రహ పూజ.
ఓకే.
తర్వాత ఇక్కడ పాదరస పోస్తే ఈ పైప్ ద్వారా స్వామి అభిషేకం, ఆత్మలింగేశ్వర స్వామి పాదరస అభిషేకం.
ఓకే.
అమ్మ ఒకటి ఒకటి బిల్పత్తి తీసుకో, చుట్టూ తిరిగి అమ్మ
బిల్వపత్రి తీసుకొని చుట్టూ తీసుకొని తిరగాలి.
బిల్పత్తి తీసుకో, చుట్టూ తిరిగి మనసా చెప్పండి. ఓం నమో భగవతే శివాయ గురువే నమః.
ఓం నమః శివాయ గురవే నమః.
ఓం బ్రాం హ్రీం బ్రౌం హ్రీం హ్రీం క్లీం పార్వతీ పతయే శ్రీ ఆత్మలింగేశ్వర
ఓం రాం హ్రీం బ్రాం హ్రీం హ్రీం క్లీం పార్వతీ పతయే శ్రీ ఆత్మలింగేశ్వర స్వామినే నమః.
స్వామినే నమః. ఓం మహేశ్వరాయ నమః.
ఓం మహేశ్వరాయ నమః.
ఓం జగద్వ్యాపినే నమః.
ఓం జగద్వ్యాపినే నమః.
ఓం జగద్గురువే నమః.
ఓం జగద్గురువే నమః.
ఓం త్రిదళం త్రిగుణాకారం
ఓం
త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం
పాపసంహారం
ఏకబిల్వం శివర్పణం.
శివార్పణం.
ఓం నమో
ఓం నమో భగవతే సదా సాంబ శివాయ నమః.
భగవతే సదా సాంబ శివాయ నమః. హరి ఓం.
హరి ఓం.
గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర.
గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ తస్మై.
శ్రీ గురువే నమః.
గురవే సర్వలోకానాం
గురువే సర్వలోకానాం
విసజే భవరోగిణాం
భవరోగిణాం
నిధయే సర్వవిద్యానాం
నిధయే సర్వవిద్యానాం
శ్రీ గురో దక్షిణామూర్తయే నమః.
శ్రీ గురు దక్షిణామూర్తయే నమః.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ.
హర హర మహాదేవ.
శంభో శంకర.
శంభో శంకర. ఓం నమః శివాయ.
అక్కడ పూజారి మాతో చక్కగా పూజ చేయించిండ్రండి. బయటికి వచ్చిన తర్వాత ఈ కుర్చీ లాంటి సింహాసనం ఉందండి. అది ఏంటో అర్థం కాలేదు. అదైతే అద్దాల దాంట్లో పెట్టి పెట్టిండ్రు. ఉత్సవాలు అప్పుడు తీస్తారేమో. ఇంకా తర్వాత అక్కడ వేరే శివలింగం ఉంటే దాని గురించి వివరిస్తున్నారు, విందాం.
मरकत पंचभूतेश्वर स्वामी, मरकत मणि, काठमांडू नेपाल में पशुपतिनाथ है ना भगवान पांच, ये भी यहाँ पे पांच मुख है, तत्पुरुषा सज्जो जाता घोरे पांच मरकत मणि, मरकत पंचभूतेश्वर स्वामी।
ఓకే. ఆహా.
ये मरकत गणपति।
పంచముఖ గణపతి.
ఈ అమ్మవారు గర్భరక్షాంబికా దేవి అంట, తమిళనాడులో ఉంటుంది. అమ్మవారి రూపం ఇక్కడ ప్రతిష్ట చేసిండ్రు. అవన్నీ చూసుకుంటా ప్రదక్షిణగా తిరిగి వస్తున్నాం మేము. ఇట్లా పెరుమాళ్ళ విగ్రహాలన్నీ చూసుకుంటూ బయటికి వచ్చినామండి. ఫస్ట్ ఫ్లోర్లో కూడా ఇంకో శివలింగం ఉందంట, అక్కడికి వెళ్ళినాం పైకి. పైకి వెళ్ళి చూద్దాం కదా, అక్కడ ఇంకో శివాలయం ఉంది. అక్కడ మాతో పాటు ఆ పూజారి కూడా పైకి వచ్చి చూపించిండ్రు.
ये पूरा एक करोड़ रुद्राक्ष है, इधर पचास लाख इधर पचास लाख। आठ मार्च को महाशिवरात्रि के दिन एक करोड़ रुद्राक्ष का अभिषेक हुआ। अभिषेक होने के बाद यहाँ रखा गया। अभी फिर से एक करोड़ रुद्राक्ष का अभिषेक स्टार्ट है। अब भक्त कर रहा, अभी एक करोड़ रुद्राक्ष मंदिर से हम लोगों ने किया, अब भक्त कर रहा है। यहाँ अंदर मंत्रालय में गणपति कुमार स्वामी है, अंदर रुद्राक्ष लिंग है। आइए एक बार दर्शन करिए। ओम नमः शिवाय। सारे मन सच पढ़ने। ओम गं गणपतये नमः।
ఓం గం గణపతే నమః.
ओम लंबोदराय नमः।
ఓం లంబోదరాయ నమః.
हरिः ओम।
హరి ఓం.
लंबोदरस्य परम सुंदरं
లంబోదరస్య పరమసుందరం
లంబోదరస్య పరమసుందరం ఏకదంతం
ఏకదంతం రక్తాంబరం ప్రియనేత్రం పరమం పవిత్రం ఉద్ధద్దివాకర్
రక్తాంబరం ప్రియనేత్రం పరమం పవిత్రం
తద్దివాకర్
నిభోజ్వల కాంతికాంతం
కాంతికాంతం
విఘ్నేశ్వరం సకల విఘ్నహరం
విఘ్నేశ్వరం సకల విఘ్నహరం నమామి.
ఓం శ్రీ రుద్రాక్షలింగేశ్వర
ఓం శ్రీ రుద్రాక్షలింగేశ్వర
స్వామినే నమః.
నమః. విద్మహే మహాదేవాయ
మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర
ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
ఓం శ్రీ రుద్రాక్షలింగేశ్వర
శ్రీ శ్రీ రుద్రాక్షలింగేశ్వర స్వామినే నమః.
స్వామినే నమః. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
देखा भगवान को?
ఆ, देखा देखा.
అట్లా అక్కడ పూజ అయిపోయిన తర్వాత పైన ఓపెన్ ప్లేస్ ఉంటే బయటికి వచ్చి చూసినామండి. ఈ గుళ్ళన్నీ కూడా చుట్టూ కనపడుతున్నాయి చూడండి. ఆ గేట్ అక్కడ ఉంది, గేట్ పక్కన అది ఉంది. ఇది కిందికి దిగొచ్చిన తర్వాత వెనకాల వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి. అక్కడ ధ్వజస్తంభం చూడండి. ప్రతి గుడికి ప్రత్యేకంగా ధ్వజస్తంభము, అన్ని ప్రతిష్టలు చాలా బాగా ఉన్నాయండి. ఆ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శనం చేసుకున్నాము. ఇంకా అక్కడి నుంచి వచ్చేసినామండి. వచ్చిన తర్వాత ఈ గుళ్ళన్నీ చూసుకుంటా బయటికి వచ్చినాము. బయటికి వచ్చిన తర్వాత ఇంకా అన్నీ చూసినాం కదా. ఇంకా తర్వాత నెక్స్ట్ అమరావతికి వెళ్దామని అన్నారు మన వాళ్ళందరూ. ఇంకా అక్కడి నుంచి బయటికి వచ్చేసి అక్కడి నుంచి అమరావతికి వెళ్ళిపోయినామండి. అమరేశ్వర ఆలయం దర్శనం చేసుకోవడానికి వచ్చినామండి. ముందు గోదాట్లో దిగి కాళ్ళు చేతులు కడుక్కొని వచ్చి దర్శనం చేసుకుందామని వచ్చినామండి. చూడండి, నిన్న మొన్న కురిసిన వర్షాలకి గోదావరిలో ఫుల్ నీళ్లున్నవి. నీళ్ళు అయితే ఎక్కువ అలలు అవి లేకుండా చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ గోదావరి. ఇంకా గుడికి గోదావరికి కానీ ఏ నదికి కానీ వెళ్ళినప్పుడు ముందు కాళ్ళు పెట్టి దిగకూడదంటండి. ఆ కాళ్ళు పెట్టి దిగకుండా కొంచెం నీళ్లు తీసుకొని అట్లా తలపైన జల్లుకొని నమస్కారం చేసుకొని మటుకు అప్పుడు కాళ్ళు పెట్టి కిందికి దిగాలంటండి. మొదలే కాళ్ళు పెట్టి దిగితే అపవిత్రం అవుతుంది అని అంటారు చాలామంది పెద్దవాళ్ళు. అట్లా నేను కూడా దండం పెట్టుకొని గోదావరి తల్లికి దిగి కాళ్ళు కడుక్కున్నా అండి. కడుక్కున్న తర్వాత పైకి వచ్చేసినాం. ఇంకా మా పంచారామాల యాత్ర ఈ అమరేశ్వర ఆలయంతో మొదలండి. ఈ అమరేశ్వరుని దర్శనం తర్వాతనే మిగతా నాలుగు ఆరామాల దర్శనం చేసుకున్నాము. ఇది చూడండి, ఇంక అక్కడి నుంచి వెళ్ళి గుడికి వెళ్ళినామండి. గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చినాము. ఈ రోజుకి ఇంకా ఇదే అండి. ఇంకా రాత్రికైతే హాల్ట్ తీసుకొని రాజమండ్రిలో నైట్ హాల్ట్ అని హోటల్ బుక్ చేసిండ్రు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసి మేము గుడిలోకి దర్శనానికి వెళ్ళిపోయినామండి. గుడి ఎంట్రన్స్లో వెళ్తుంటే ఆ పక్కన ఒక పెద్ద ఆయన కూర్చొని పాటలు పద్యాలు చాలా బాగా పాడుతున్నాడు. పాడుతుంటే నాకు మంచిగా అనిపించి దగ్గరికి వెళ్ళి
అదే విశ్వేశ్వదేవాలయాగ్రణివద్దోన్నత గోపురాగ్ర విలసత్ గాంగేయ శృంగంబు సుమ్మా. ఆ హర హర మహాదేవ
నాకు వద్దు పో.
హర హర మహాదేవ శంభో శంభో.
ఆయనతో మాట్లాడినా నేను పదో తరగతి వరకు చదువుకున్నాడంట. ఆ కాలంలో పదో తరగతి అంటే ఏ టీచర్ జాబ్ వస్తుండే కదా, ఇట్లా గుడిమెట్ల దగ్గర ఎందుకు కూర్చొని ఇట్లా చేసుకుంటున్నారు అంటే, మన రాత అట్లుంది ఏం చేయాలమ్మా అని అన్నాడు. ఇంకా తోసినంత సాయం చేసేసి గుడిలోకి వచ్చేసినాం మేము. చాలా బాగా పాడిండు కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకే దగ్గరికి వెళ్ళి అట్లా పాట రికార్డ్ చేసుకున్నా నేను. ఇంకా లోపల వెళ్తుంటే ఇట్లా మెట్లు ఉన్నాయండి. ఇంకా లోపల దేవుణ్ణి అయితే ఇంకా దర్శనం చేసుకోలేదు, ఇక్కడి వరకే. ఇంకా ఎవరు అబ్జెక్షన్ చెప్పలేదు, కానీ ఇంక మనకే అనిపిస్తుంది కదా దేవుడి దగ్గర అట్లా తీసుకోవద్దని చెప్పేసి దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినామండి. పంచారామాల్లో మొదటి అమరేశ్వర స్వామి దర్శనము అయిపోయింది. తర్వాత గుడి మెట్ల మీద వచ్చి కూర్చొని ఇంకా అందరం ఫోటోలు అవి తీసుకున్నామండి. చూసిండ్రు కదా మా ఈ రోజుటి యాత్ర ఎట్లా అయిపోయిందో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.